హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక కథ చెప్పుకుందాం. మీరు నేను చెప్పే కథలు ఎలా ఉన్నాయో మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారా? చాలా చిన్నవండి, ఇవి అందరికీ తెలుసేమో బహుశా, అయినా ఏదో చెప్పాలని ఆత్రం. ఒక అడవి ఉండేది, అందులో ఒక కొలను ఉండేది. ఆ కొలను పక్కన ఒక జింక, కుందేలు కలిసిమెలిసి ఉండేవి. అందులో కుందేలు చాలా చురుకైంది, ఈ జింకకి బద్ధకం ఎక్కువ. అయితే ఆ అడవికి అక్కడున్న కొలనికి ఏనుగు రాజు. అక్కడున్న జంతువులన్నీ కూడా ఇదే అభిప్రాయం వెలబుచ్చేవారు. ఎందుకు? కుందేలు చాలా చురుకైందని, జింకకి బద్ధకం ఎక్కువని అంటుండేవారు వాళ్ళు. అయితే ఈ జింకకి ఆ మాట చాలా కోపం వచ్చేది. తనకి చా బద్ధకం లేదని, తను కూడా కుందేలులాగే ఉత్సాహంగా చురుకైందని వాదిస్తూ ఉండేది జంతువులతోటి. ఒకరోజు ఈ అభిప్రాయానికి జంతువులకి జింకకి మధ్యలో వాదన బాగా పెరిగింది. నీకు బద్ధకం ఎక్కువని జంతువులన్నీ, నాకు బద్ధకం లేదు, నేను చాలా చురుకైన దాన్ని అని జింక వాదించుకుంటున్నాయి. సరే, వాళ్ళ వాదనకి మధ్యలో రాజైన ఏనుగు వచ్చి, ఇలా వాదించుకోవడం వల్ల ఉపయోగం లేదు, ఒక పని చేద్దాం, నేను ఒక పోటీ పెడతాను జింకకి కుందేలుకి మధ్యలో. అదేంటంటే, నేను ఒక దుంపని తీసుకెళ్ళి ఎక్కడో అక్కడ ఈ కొలనున్న ప్రాంతంలో దాచిపెడతాను. అది కుందేలు జింక ఇద్దరు వెతికి ఎవరు ముందు తెస్తే వారు విజేతని, వారు చాలా చురుకైన వాళ్ళని, నేను ప్రకటిస్తాను, అది కాకుండా ఆ దుంపని వారికి బహుమతిగా ఇస్తాను అని చెప్పి. సరే, అందుకు జింక కుందేలు రెండు ఒప్పుకున్నాయి. అందరూ అడవిలో ఉన్న జంతువులు కూడా ఒప్పుకున్నారు. సరే, ఒక పెద్ద దుంపని ఏనుగు ఏం చేసిందంటే తీసుకెళ్ళి ఎక్కడో దాచిపెట్టి ఆ కొలనున్న ప్రాంతంలోనూ చుట్టుపక్కల. పోటీ ప్రారంభమైంది జింకకి కుందేలుకి. అందరూ చాలా ఉత్కంఠంగా చూస్తున్నారు ఎవరు విజేత అవుతారా అని. సరే, కుందేలు జింక వెతకడం మొదలెట్టాయి దుంపని. ఆ వెతుకులాటి వెతుకులాడేసరికి ఎంతకీ దుంప దొరకలేదు. ఈ జింకకి విసుగొచ్చింది వెతికి వెతికి. ఏం చేసిందంటే, అహే విసుగ్గా ఉంది, ఈ వెతికి వెతికి కాసేపు నేను ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటాను, అంత వేగం ఈ కుందేలు వెతికేస్తున్నాయంటే కాసేపు పడుకొని అప్పుడు లేచి వెతుకుతాను, ఈ లోపల నాకు అలసట కూడా తీరుతుంది అనుకుంటా అనుకుని ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటాను. ఆ తీసుకోవడంలో దాని మగతొచ్చి కాసేపు కునికేస్తుంది. ఈ కుందేలు పట్టుదల వదలకుండా తుప్పల్ని, బండల్ని, అక్కడ ఉన్న చెట్లని, పొదల్ని అన్నీ వెతికి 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 చివరికి ఆ దుంపని సాధించేసింది. ఎక్కడ పెట్టిందో ఏనుగు వెతికి తెచ్చేసింది. ఈ లోపల ఈ జింకకి మెలకు వచ్చి వెతకడానికి ప్రయత్నిస్తూ ఉంటే వీళ్ళందరూ ఏమన్నారంటే, జంతువులు ఆల్రెడీ ఈ దుంపని కుందేలు తెచ్చేసింది కాబట్టి విజేతని ప్రకటించమన్నారు. ఏనుగు ఏం చెప్పిందంటే, కుందేలే విజేత, చాలా చురుకైనది, పట్టుదల కలది, అలసట వచ్చినా కూడా గమ్యం చేరేదాకా తన పట్టుదలను వదలలేదు, అందుకని తనే విజేతని ప్రకటించాడు. ఈ జింకకి ఏమనిపించిందంటే, అసలు మొత్తం వెతికాం కదా, అసలు ఎక్కడుంది ఇది ఈ దుంపని కుందేల్ని ప్రశ్నించింది, ఎక్కడుంది అని. అయ్యో మిత్రమా, నువ్వు నేను వెతికినట్టే అంతా వెతికావు, కానీ ఆఖరికి వచ్చేసరికి బద్దకించి ఏ చెట్టు కింద అయితే పడుకున్నావో అదే చెట్టు త్వరలో ఆ దుంపని మన మహారాజు ఏనుగు దాచిపెట్టింది. ఆఖరికి వచ్చేసరికి బద్దకించావు నువ్వు, అని చెప్పింది. దానికి జింక చాలా సిగ్గుపడింది. అయ్యో నిజమే కదా, ఆఖరికి వచ్చేసరికి బద్దకించి విశ్రాంతి తీసుకున్నానే అని చివరికి తను కూడా కుందేలు చాలా చురుకైందని ఒప్పుకుంది. పిల్లలు మీరు కూడా అంతే, మీరేంటి ఎవరైనా అంతే, ఆఖరి వరకు వచ్చి అక్కడ బద్దక పడతారు చూడండి. కరెక్ట్గా ఫలితం అందే టైంకి బద్దక పడకూడదు. ఎలాగా ఏదైతే ఈ జింక చేసిందో అదే పని మనం చేయకూడదు కదా. నాకు బాగుందనిపించింది కదా, ఇందులో మనకు కూడా నీతి ఉందనిపించింది. చేసే పని పట్ల మనకి పట్టుదల, శ్రద్ధ చాలా అవసరం. ఆఖరికి వచ్చేసరికి బద్దకిస్తాం చూసారా. మనం ఇందు నుంచి నీతిని నేర్చుకుందాం కదా. బాయ్.